హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. మేమైతే ఇగో పొద్దు పొద్దుగల కట్టెల పొయ్యి మీద అయితే చాయ్ అయితే పెడుతుంది అనమాట మా అత్తమ్మ. చూడురి. అండ్ చాలా మందికి కట్టెల పొయ్యి అంటే ఇష్టం ఉండదు, మాకైతే చాలా ఇష్టం కట్టెల పొయ్యి మీద వండుకోవడం అంటే. అండ్ చాలా రోజుల తర్వాత వండుతున్నాం అనమాట. చూడురి, మా చాయ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూడురి, ఇగో ఇది మా కట్టెల పొయ్యి స్టైల్ బాగుందా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు చాయ్ అయితే మేము సాసర్లో అయితే వేసుకుంటున్నాం అనమాట. మా పొయ్యి నచ్చిందా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోరు. మళ్ళీ ఉంటా, బాయ్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే గోరు చిక్కుడుకాయ కట్టెల పొయ్యి మీద ఎలా ప్రిపేర్ చేయాలో మీ అందరికి ఒకసారి చూపిస్తా రండి. ముందుగా అయితే కట్టెల పొయ్యి మీద అయితే మేమైతే గుండి పెట్టేసినాం అనమాట. ఇప్పుడు ఆయిల్ వేసేసుకోవాలి. 2 కప్స్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ ఎక్కిన తర్వాత మంచిగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే ఇప్పుడు ఆయిల్లో వేసుకోవాలన్నమాట. కలుపుకోవాలన్నమాట. ఒకసారి ఆనియన్స్ వేసిన తర్వాత మంచిగా ఉడకనివ్వాలి నూనెలో. ఇప్పుడైతే చిక్కుడుకాయ కోసం అయితే అత్తమ్మ అయితే టమాటాలు కట్ చేస్తుంది అనమాట. చిక్కుడుకాయలకి రెండు టమాటాలు అయితే సరిపోతాయి. మనము చిక్కుడుకాయ బట్టి తీసుకోవాలి. మేమైతే అర్ధ కిలో చిక్కుడుకాయకి రెండు టమాటాలే తీసుకుంటున్నాం అనమాట. సో మీకు ఎంత కావాలి అనుకుంటే అంత తీసుకోరు, ఎక్కువ వేసుకుంటే పుల్లగా అవుతుంది కూర. ఇప్పుడైతే ఆనియన్స్ కలర్కి అయితే వచ్చినాయి అనమాట. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి అనమాట. అండ్ కొద్దిగంత పసుపు వేసుకోవాలి, 2 టేబుల్ స్పూన్. ఒకసారి దీన్ని మొత్తం కలుపుకోవాలి. కలర్ చేంజ్ వచ్చే వరకు మనము మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఆనియన్ మంచిగా ఫ్రై అయిపోయింది నూనెలో. చిక్కుడుకాయ అనేది నూనెలో వేసుకొని నూనెలో మొత్తం వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలి నూనెలో మిక్స్ అయ్యే వరకు. బాగా కలుపుకోవాలి. 3 నిమిషాల పాటు దీనిపైన మూత పెట్టేసేయాలి. నూనెలో మంచిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే 3 మినిట్స్ పాటు మూత పెట్టుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడైతే ఫ్రై అయిందో లేదో ఒకసారి కలుపుకొని చూద్దాం. చూడురి, మంచిగా అయితే ఫ్రై అయిపోయింది అనమాట నూనెలా. అండ్ ఇప్పుడు కొద్దిగంత సాల్ట్ టేస్ట్కి సరిపడా వేసుకోండి. అండ్ కొద్దిగంత కారం, వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. అది ఒకసారి మూత పెట్టుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడైతే మూత తీసి ఒకసారి చూద్దాం. ఇప్పుడైతే ఒకసారి మంచిగా కలుపుకోండి ఫ్రెండ్స్. కొత్తిమీర యాడ్ చేసుకోవాలన్నమాట, అందులో వేసుకోవాలి. కొద్దిగా అన్ని వాటర్ పోయాలి. ఇప్పుడు టమాటా మగ్గే వరకు మూత పెట్టేయాలన్నమాట. ఇప్పుడైతే టమాటా ఉడికిందో లేదో చూద్దాం రండి. టమాటా అయితే ఉడికిందనమాట. ఇప్పుడు ఒకసారి దీన్ని అంతా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడైతే అత్తమ్మ అయితే కుక్ చేసిన చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. సింపుల్గా 5 మినిట్స్లో మనం ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పతాం. చెప్పు షూట్.
హాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది కూర అయితే. నాకు చేసి వచ్చినట్టు చేసినాను చూడండి.
సింపుల్గా చేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఒకసారి.